మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య రత్న జ్యోతిష సామ్రాట్ చింత రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు మాతృదేవ పితృదేవ ఆచార్య మాసం మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఈ నెల ప్రత్యేకంగా ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది రాశి వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి మాసం మకర రాశి వాళ్ళకు మాస ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మనం చర్చించుకునే ముందు ప్రతి లాగానే ఈ మాసం కూడా ఈ రాశిలకు గురించి ఒక ప్రత్యేకమైన విషయం మనం చెప్పుకున్న తర్వాత మాస జన్మ జన్మజాతకంలో బై బర్త్ చాట్లో రవిగ్రహ మకరంలో ఉండగా పుట్టిన వాళ్ళకు ఎలాంటి విధంగా ఉంటుందని మనం చెప్పుకుందాం ఇది కర్మరాశి మకరం అంటేనే కర్మరాశి కర్షక కార్మిక వర్గాలు ఓటర్స్ తిరుగుబాట్లు విప్లవాలు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి కార్మికుల తిరుగుబాటు యూనియన్స్ కార్మికుల యూనియన్ ఆటో యూనియన్ హమాల యూనియన్ నుంచి మొత్తం స్టూడెంట్ యూనియన్స్ కూడా యూనియన్ అంటేనే ఒక విప్లవం చేయ పోరాటం చేయడానికి ఎదురు తిరిగేదానికి ప్రభుత్వానికి ఎదురు తిరిగేదానికి కూడా యూనియన్స్ ఉంటాయి ఇవన్నీ కూడా స్వాతంత్ర పోరాటాలు ఇవన్నీ కూడా మకరము ఈ పోరాటాలు విప్లవాలు అన్నీ సంగ్రామాలు అన్నీ కూడా మకరము తిరుగుబాటు అంటేనే మకరము రెవల్యూషన్ ఎక్కడ ఇది ఇది ఈ మకర రాశి లేనిది ప్రపంచం లేదు ఒక సినిమా ఇండస్ట్రీ ఎత్తుకుంటే అక్కడ జూనియర్ ఆర్టిస్టుల సంఘము తిరుగుబాటు చేస్తారు మాకు సౌకర్యాలు లేవని ఎక్కడ ఎత్తుకున్నా తిరుగుబాట్లు ఉంటాయి అందరూ ఒక యూనియన్ అవుతారు ఓటర్స్ అంతా వీళ్ళే అదే వీళ్ళే ఆ నాయకుల్ని శాసించేది జనాలు ఎవరు వాళ్ళు అయ్యే మమ్మల్ని నిలబెట్టండి మాకు అవకాశం ఉండి మాకు అవకాశం ఉంది తమిళ్లో ఒక మాట చెప్తారు ఉచ్చత్తై ఉచ్చత్తై పాత జాతకర్ బిచ్చత్తై ఎడుక్కరారంటారు అంటే ఉచ్చశతి గ్రహాన్ని ఉచ్చశి గ్రహం చూస్తే జాతకుడు బిక్షం ఎత్తుకుంటాడు అండి రాజకీయ నాయకులకంతా ఇట్లా ఉంటుంది బిచ్చ ఉంటే వాళ్ళు ఓట్ల కోసం బెచ్చిమెత్తుకుంటారు ఉచ్చస్థితి గ్రహాలు మళ్ళీ అట్లా మకర రాశి వాళ్ళు ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటారు వీళ్ళే పనిచేసేది కార్మికులు లేకపోతే ఎంత పెద్ద ఇంట్రెస్ట్ కూడా వేస్ట్ అది గ్రానైట్ ఫ్యాక్టరీ కావచ్చు విమానాలు తయారు చేసే కర్మాగారం కావచ్చు మకర రాశి వాళ్ళే పోయి పనిచేసి తయారు చేయాలి ఇది ఒక కర్మాగార రాశి ఈ రాశిలో రవిగ్రహం ఉంటే వాళ్ళు పరమ సోమేర్లుగా ఉంటారు కష్టపడే చోట సూటు బూట్ వేసుకుండేవాడు ఎందుకు పనికి వస్తాడు రవి అంటే అడ్మినిస్ట్రేషన్ అంటే ఈ కూలీనాలయను యామార్చి బతికేవాళ్ళని అర్థం అంటే ఈ విధంగా ఉండి వేరే వాళ్ళు గొప్పగా ఉంటే వాళ్ళ గ్రహ వ్యక్తిగత జాతకంలో ఇంకొన్ని కాలిక్యులేషన్లు మారుతాయి స్ట్రైట్గా చెప్పి జ్యోతి చెప్పి ఆయన చెప్తున్నాను ఇక్కడ రవి అంటే ధీమాగా హుందాగా ఉండేవాడు కానీ కష్టపడుతున్నటువంటి కార్మిక రాశులు ఆయన వచ్చాడంటే ఆయన కష్టపడ్డావు అడ్మిషన్ చేయాలంటాడు బ్రోకర్లు ఉంటారు కదా కూలి వాళ్ళని తీసుకొని ఇక వెయ్యి రూపాయలు తీసుకుంటారు రెండు ఐదు వందలు పట్టుకుని ఎనిమిది వందలు ఇస్తారు అందరికీ వాళ్ళకి తెలుసు అతనికి వచ్చేది వెయ్యి రూపాయలు మనిషికి రెండు వందలు పట్టుకుంటున్నాడు పని చేయకుండా వంద మందికి రెండు వందల లెక్కన ఎత్తుకుంటాడు ఇరవై వేలు ఎత్తుకుంటాడు వీళ్ళు చేసి ఎనిమిది వందలు తీసుకుంటారు ఈ స్టైల్గా సూటు బూట్ వేసుకునేసి లేబర్స్ సప్లై చేస్తుంటారు అంతమంది అట్లాంటి వృత్తులు పనికి వస్తాయి వాళ్ళకు అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మార్కెట్లో కూడా కూరగాయలు తీసుకెళ్తే మనం డైరెక్ట్గా కూడా అమ్మలేము బ్రోకర్ దాటి పోదు అంతా అతను రేట్ డిసైడ్ చేస్తాడు మనకు డబ్బులు తీస్తాడు నూటికింత ఎత్తుకొని మన డబ్బు మనకి ఇస్తాడు ఓపెన్గా తీసుకుంటాడు ఇట్లుంటుంది అంటే కూలీలను అడ్మిట్ చేసేటువంటి లేబర్స్ని కార్మికులను సప్లై చేసే వాళ్ళు ఇటువంటి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు అతను బెదిరిస్తే మనకు రేపు రానిడు అని వాతను బెదిరించాడు అనమాట ఇట్లుంటుంది రవి ఇక్కడ యాక్టివ్గా ఉండదు కాబట్టి ఈ రాశి రవికి శత్రు రాశి ఈ రాశి నుంచి రవి రాశి సింహం ఎనిమిదో స్థానం సింహం నుంచి ఇది ఆరో స్థానం షష్టాష్టకంలో ఉంటుంది కంఫర్ట్నెస్ లేదు అందరూ తిట్టుకుంటూ ఉంటారు తిట్టుకుంటాను పది మంది తిట్టుకుంటా ఉంటే వచ్చే డబ్బు వస్తూ ఉంటుంది మా ఉన్నాడు మా ఈ మా బ్రోకరు మొత్తం చాలా కఠిన ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తోడు ఇవ్వడు నీ డబ్బు నువ్వు తీసుకుంటాడు ఇలా ఉంటుంది కఠినంగా ఉండేటువంటి విధంగా ఉంటుంది మరి ఇంకా అది లగ్నాలు మారడం వల్ల ఇంకొన్ని నక్షత్రాలు మారడం వల్ల వేరే విధంగా కూడా అనుకూలంగా ఉండొచ్చు కానీ సజ్జనంత వరకు ఈ రిజల్ట్ ఉంటుందన్నమాట ఇక ఈ రాశికి ఈ మాసం ఎలా ఉందో మనం మాట్లాడుకుందాం ఈ రాశికి వ్యయస్థానంలో శుక్రుడు బుధుడు కుజుడు రవి ఉన్నారు ఆరో స్థానంలో గురువు ఉన్నాడు అంటే వ్యయస్థానానికి పంచగ్రహ కూటమి ఉంది ప్రశాంతత లేదు పన్నెండవ స్థానంలో నాలుగు గ్రహాలు ఉన్నప్పుడు ఏమవుతుంది ఐదు గ్రహాలు గజిబిజి పన్నెండో స్థానం అంటే బెడ్రూమ్ బెడ్ కంఫర్ట్స్ ఉండవు అంటే పంచగ్రహ కూటమి వేయ స్థానంలో మళ్ళీ జన్మలో నాలుగు గ్రహాలు వస్తున్నాయి ఈ జనవరి పన్నెండు పద్నాలుగు పదిహేను పదిహేడో తారీఖు జన్మలోకి వస్తున్నాయి జన్మ జన్మలో కూడా అన్కంఫర్టే ఎక్కువగా టెంప్టింగ్స్ ఎక్కువ ఉంటాయి కూజులు వచ్చి ఉచ్చస్థితి పొందు పోతున్నాడు రవి వస్తున్నాడు రవి అంటే ఏమి ఫోజులు కొట్టే యాత్ర అనమాట ఈ రవి గ్రహం అంటే ఫోకసింగ్ ప్లానెట్ కదా ఇంకా శుక్రుడు వస్తున్నాడు మంచిదే బుధుడు వస్తున్నాడు మంచిదే కానీ జన్మంలోకి వచ్చినప్పుడు ఏ గ్రహం కూడా కంఫర్ట్నెస్ ఇవ్వదు ధీమా ఉంటుంది ద్వితీయంలో రాహు బాగున్నాడు మూడో ఇంట్లో శని బాగున్నాడు ఇక వేయాధిపతి ఆరో ఇంట్లో అది ఏమి నష్టం లేదు ఈ రాశికి గురువు చెడిపోవడమే మంచిది ఈ రాశిలో గురువు నీచిపడతాడు గురువు బలాన్ని కోల్పోయే రాశి ఇదే కాబట్టి ఆయన ఆరో ఇంట్లో పడినాడు కాబట్టి వీళ్ళకు గురువు చెడ్డవాడి చెడిపోవడం మంచిదే కాబట్టి ఈ రాశికి అత్యంత పాప గ్రహం కాబట్టి ఆరోగ్యంలో ఉంది కాబట్టి ఏమి పోయిందేమి లేదు వీళ్ళకు ఎట్ట తిరిగి చూసుకుంటే రాహువు శని బాగున్నారు శుక్రుడు బుధుడు ఓకే ప్రధాన గ్రహాలు బాగున్నాయి కాబట్టి యావరేజ్గా లాక్కి వెళ్ళిపోతుంది ఈ మాసం బాగానే ఉంటుంది ధనపరంగా శుభకార్యాల పరంగా అనుకూలంగానే ఉంటాయి అంటారు శుభకార్యాలు తీసుకుంటే ద్వితీయంలో రాహు ఉన్నాడు ద్వితీయంలో రాహు ఉన్నప్పుడు శుభకార్యాలు వీళ్ళు చేయాలని డిసైడ్ అయితే చాలా లాజికల్గా టెక్నికల్గా చేస్తారు రాహు వచ్చే కడికి షార్ట్ కట్ మెథడ్సే వంద ఖర్చు అయ్యేటట్టు పది రూపాయలు ఖర్చు పెట్టి వంద రూపాయల కార్యం కంప్లీట్ చేయిస్తాడు తొంభై రూపాయలు మనం మిగలుపెట్టించి వంద రూపాయలు చేసిన ఎక్కువ గ్రాండ్గా చూపిస్తారు మన తక్కువ ఖర్చులో ఎక్కువ బెనిఫిట్ చూపిస్తాడు కాబట్టి శుభకార్యాలు చేసిన వాళ్ళకు బాగానే ఉంది మూడింట శనేశ్వరుడు ఎల్లాండ్ సదులేసినది పెద్ద బెనిఫిట్ వీళ్ళకు వీళ్ళు మనం ఇంత ముందు చెప్పుకున్నటువంటి నెలలో తక్కువ కష్టము ఎక్కువ ఫలితము ఎక్కువ కష్టం తక్కువ ఫలితము ఎక్కువ కష్టం తక్కువ గుర్తింపున్నాం కదా అదే చెప్తున్నాను కదా వేరే వాళ్ళు ఒక ఒక బ్రోకర్ ద్వారా వెళ్ళి ఎక్కువ కష్టపడి తక్కువ తెలిసి కూడా తక్కువ తీసుకొస్తారు అలా ఉంటుంది ఇప్పుడు రాహు వీళ్ళకి రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ధనస్థానం కాబట్టి బెనిఫిట్స్ బాగుంటాయి ఏల్యాండ్స్ని వదిలేసింది కాబట్టి బెనిఫిట్స్ బాగుంటాయి రాబోయే ముప్పై సంవత్సరాలు శనేశ్వరుడు ఏర్ల్యాండ్స్ అని రాదు కాబట్టి వీళ్ళు గొప్పగా రాణిస్తారు ఫ్యూచర్ బాగుంది రెండో ఇంట్లో సూర్యగ్రహణము పంచగ్రహణం కూటమి వస్తుంది ఇప్పుడు మెయిన్ మెయిన్ ఉంది ఐదు గ్రహాల కూటమి తర్వాత రెండో ఇంట్లోకి వస్తుంది ఈ పంచగ్రహ కూటమి వల్ల వీళ్ళకు ఈ పంచగ్రహ కూటమి వల్ల పెద్దగా నష్టాలైతే నా తెలిసి లేవు బెనిఫిట్ ఏ ఉంటుంది మకర రాశి వాళ్ళకు కుటుంబ పరంగా ఎలా ఉంటుంది ఓవరాల్గా తల్లిదండ్రులు ఆరోగ్యపరంగా కావచ్చు ప్రేమ అనురాగాల పరంగా కావచ్చు ఏ విధంగా ఉంటుంది బాగానే ఉంటుందండి భాగ్యాధిపతి తండ్రి అంటే తొమ్మిదో స్థానాధిపతి తండ్రి కారకుడు రవి ఇద్దరు కలిసి రాసులో ఉన్నారు పెయిన్ నుంచి రాసులకు వస్తున్నారు మళ్ళీ ద్వితీయంలోకి వెళ్తారు తల్లిదండ్రులకు ఆరోగ్య రుచేతుకుంటే బాగానే ఉంటుంది ఇబ్బంది ఏం లేదు తల్లి తల్లి కన్నా తండ్రికి బాగుంటుంది తల్లికి ఎప్పుడు నలతే ఈ రాసి వారి వల్ల తల్లికి ఎప్పుడు నలతే వీళ్ళకు సొంత ఊరు కలిసి రాదు సొంత ఊరిలో వీళ్ళు దాటేంత వరకు జాతకం యాక్టివేట్ కాదు జాతకం లేదంటే కూడా రాసి కరెక్ట్ అయితే మకర రాసి కరెక్ట్ అయితే సొంత ఊరు వదిలేయాలి సొంతరం దూరంగా పోాలి అప్పుడు అమ్మాయిని ఒక పని చేసిన ఆటోమేటిక్ పోతుంది అబ్బాయిలంటే ఏదో ఒక పనిగా దూరంగా వెళ్ళడం మంచిది నాలుగో స్థానం మేషనమైంది కాబట్టి వీళ్ళకు ఊరు కలిసి రాదు వీళ్ళ పేరుతో ఆస్తులు ఉండకూడదు ఎటువంటి ఆస్తులు ఉండకూడదు గ్రోత్ ఉండదు వీళ్ళ పేరుతో దాన్ని అమ్మితే వారానికి డబుల్ రేట్ వస్తుంది అమ్మ నా వీళ్ళు రేటే పెరగదు వీళ్ళు ఇంట్లో వాళ్ళ పేరుతో భార్య పిల్లల పేరుతో రాయడం బెటరు ఎటువంటి ఆస్తులు వీళ్ళ పేరుతో పెట్టుకోకూడదు అది వీళ్ళకి పెద్ద ప్రధాన సూచన కాబట్టి ఇప్పుడు ద్వితీయంలోకి రా గ్రహాలు రావడము ఆ ఐదు గ్రహాలు కలవడము ఇవంతా కూడా మంచిదే పంచగ్రహ కూటమి వస్తుంది వీళ్ళు కులదేవతారాధన లాంటివి పితృదేవతలు లాంటివి ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి ఇంకా ఏలనాట ప్రభావం లేదు కాలుసర దోష ప్రభావం లేదు వ్యక్తిగత జాతకంలో ఏదైనా వ్యతిరేకం ఉంటే తప్పితే ఇతర ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కొతహాగా వీళ్ళు కష్టపడే లక్షణం ఉన్న వాళ్ళు కాబట్టి ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటారు ఈ రాసుల పుట్టిన వాళ్ళు ముసలవ్వలేను అనుకో గమ్మునే ఉండరు దాన్ని సర్ద దీన్ని సర్ద దీన్ని ఎత్తిపెట్టును ఇంట్లో వాళ్ళు ఎత్తుకునేది ఏదంటే నేరుగా ఎత్తకరు నేరు కూర్చోడతారు చెన్నలు ఎత్తిస్తారు వీళ్ళు నడకుండా ఎత్తితే వారం రోజులైనా సరే అది దొరకదు వీళ్ళు సేఫ్గా పెట్టి పెడతారు పని చేసేవాళ్ళు కాబట్టి జాగ్రత్త తెలుసు వీళ్ళ సహజ లక్షణం ముసలి వల్లైనా పోదు అంతే అంటారు ఆ ముసలి గమ్మునే ఉండదు ఈ ముసలి గమ్మునే ఉండదు అంటారు వాళ్ళకి జన్మ హక్కు వాళ్ళకి ఉన్న గొప్ప లక్షణం అది దాన్ని అభినందించే తెలియదు జాగ్రత్తగా ఎత్తిపెట్టింది పెట్టింది తెలియకుండా వాళ్ళు అంటూ ఉంటారు వాళ్ళని అడిగితే వీళ్ళు ఎత్తి అంత గొప్ప రాసిది కాబట్టి వీళ్ళకి బాగానే ఉంది ప్రస్తుతానికి లాంగ్ రన్లో కూడా సూపర్గా ఉంది సరే ఏలైన్స్ని వదిలేసింది ఆయన కాపాడేస్తాడు ఇంకా ట్రైనింగ్ చేసేడు ఎన్నో సంవత్సరాలు బాగా నిలిపేస్తాడు ఇంకా మనకు గురుబలం లేదు ఈ సంవత్సరం నాకు పంచాంగం ఉంది అంత అవసరం లేదు ఇంకా ఏలైన్స్ అని వదిలేసింది ఆయన కాపాడుకుంటూ వెళ్తాడు ఇంకా ముప్పై సంవత్సరాల దాకా ఆయన వచ్చి ఇబ్బంది పెట్టాడు ఈ ముప్పై సంవత్సరాలు చేసిన మిస్టేక్స్ అన్ని మళ్ళీ సవరణ చేసుకోడు ఏలైన్స్ అని రూపంలో మరి విశేషంగా ప్రజెంట్ ఉన్న గ్రాస్తి అట్లాంటి పరిహారాలు వీళ్ళకి బాగుంటాయి దుర్గారాధన దుర్గాదేవి అంటే ద్వితీయంలో రాకున్నాడు కాబట్టి దుర్గారాధన వల్ల రాహు ఎట్రా అంటే నేను చెప్పాను చెప్తాను మోసం ద్వారా జీవితం నేర్పిస్తాను ఉంటాను ఇవన్నీ బెనిఫిట్స్ కూడా ఒక్కోసారి ఆ డ్యామరానికి ఒక అదొక తమాషా అదొక తమాషా ఇప్పుడు ఒక బింది వంద రూపాయలు అంటే ఎవరు కొంటనుకోండి పది రూపాయల గ్లాస్ ఫ్రీ పెట్టి నూట యాభై రూపాయలు అంటే కొంటారు ఒక గ్లాసు బింది కొంటే గ్లాస్ ఫ్రీ రేటు నూట యాభై అంటే నలభై రూపాయలు ఇంకా ఎక్స్ట్రా ఇస్తారు ఈ రెండు కలిపితే ఎంత ఆలోచిస్తే అట్లా ఆలోచించరు అట్లా చేస్తాడు రాహు అట్రాక్షన్గా ఏమారిస్తాడు కాబట్టి ఈయన దగ్గర జాగ్రత్త బెనిఫిట్ ఇస్తాడు మోసం చేస్తాడు కాబట్టి దుర్గారాధన చేయడం వల్ల ఆడ కంట్రోలే నూట ఇరవై రూపాయలు చెప్తాడు అప్పుడు కూడా పది రూపాయలు ఏమరిస్తాడు నూట యాభై చెప్పకుండా రాహు అంటే ఏమార్చేదనుకున్నటువంటి గ్రహం అర్థం అన్నమాట మాఫియా మొత్తం ఏమార్చడం కదా ప్రభుత్వాలు నడిపిస్తున్నారు అట్లా అట్లేకంగా దేశాలను శాసిస్తావారు రాహువే కాబట్టి ద్వితీయంలో గ్రహణం వస్తుంది విదేశాల్లో ఉన్నవాళ్ళు జాగ్రత్తగా గ్రహణ నియమాలు పాటించాలి ఈ సమయంలో ఎవరైనా గర్భవతులు ఉన్నారంటే జాగ్రత్తలు పాటించాలి మకర రాశి వాళ్ళు ద్వితీయంలోకి వస్తుంది కాబట్టి ఈ శాంతులు పొట్టడివి స్నానము విడుపుడు స్నానము మధ్యాహ్న ధర్మాలు ఇవి మేర చేసుకోవాలి ఇవి చేసుకోవడం చాలా ఉత్తమం తర్వాత వీళ్ళకు నేను కొన్ని రకాల దైవికమైన వస్తువులు ఇవన్నీ సముద్ర సంపదనండి మేడ్ బై గాడ్ దక్షిణావతి శంఖము మహామేరు శంకు అదేవిధంగా ఇక్కడ మహారాజా గోమతి చక్రము ఎంత పెద్దది గోమతి చక్రం అరుదైన వస్తువులు ప్రత్యేకమైన వస్తువులు మీరు ఇప్పుడు సాధించి పెట్టడం వల్ల మీ తరతరాలకు కూడా మా అవ్వత తీసి పెట్టింది ఎప్పుడో మా పూజలంలో మా తాత తీసి పెట్టాడు ఇది హనుమాన్ శంకు ఈ దక్షిణాత్సవ శంకులో చిన్నది చాలా అరుదైన వస్తువులు కొంతకాలం సముద్రం ఇవి కూడా ఖాళీ అయిపోతాయి ఎందుకంటే మనిషి దొరికితే వేటాడడమే ఇటువంటి సంపద సముద్ర సంపద లక్ష్మీకరమైన సంపద మన వద్ద ఉంది ఇవన్నీ కూడా మా కింద ఫోన్ నెంబర్కి కాల్ చేసి మా వాళ్ళని అయితే చెప్తారు తక్కువ రేట్లకు ఇస్తున్నాము మానవ సేవ మాధవ సేవ దైవిక వస్తువులు ఎక్కువ కుటుంబాలకు మేము అందించిన వాళ్ళని నా భాగ్యం కోసం చేస్తున్నాము వేలకు వేలు పెట్టేస్తున్నారు రేట్లు కడుపు కాల్తో అవన్నీ నాకు తీసేస్తున్నారు మేము ఇక్కడ ఉన్న సెలబ్రిటీస్ని పెట్టి ప్రచారం చేయడం లేదు సహజంగా హోమ్లీగా ఫ్యామిలీగా ఫ్రెండ్లీగా సోషల్గా నేచురల్గా ఇస్తున్నాము తీసుకోండి పవిత్ర నవస్తువులు మీ పూజలు పెట్టుకోండి వీటి తీసుకోవడం వల్ల మీకు లాటరీలు కొడతాయి లంక మీద దొరుకుతాయి నేను చెప్పడం లేదు పవిత్ర వస్తువులు పవిత్రం మీ పూజనలు పెట్టుకోండి ఆరాధించుకోండి ధూపం వేసుకోండి ఇంకా కూడా ఎన్నో ఉన్నాయి నేను కొన్ని కొన్ని కొనే చెప్తున్నాను అంతే ఇవి చేసుకోవచ్చు ఇవి సూచనలు సలహాలు జాగ్రత్తలు మకర రాశి వాళ్ళకి ఓవరాల్గా జనవరి మాసం ఎలా ఉంటుంది ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీ స్టైల్లో అద్భుతంగా ధన్యవాదాలు ధన్యవాదాలు